అందరికీ నమస్కారం అండి. Sai Sujatha Bv ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు thotakura pachadi ఎలా చేయాలో చేసి చూపించాలి అనుకుంటున్నాను. ముందుగా కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. అందులో పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఆవాలు అన్నీ వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. కాస్త వేగిన తర్వాత ఈ పోపుకి ఈ ఆనియన్స్కి సరిపడా మాత్రమే కాస్త సాల్ట్ వేసుకోవాలండి. ఆ సాల్ట్ వేసుకొని అదంతా కలిసేలాగా ఒకసారి వేయించుకోవాలి. అది అంతా వేగిన తర్వాత చివరగా కొత్తిమీర వేసుకొని ఒకసారి అలా టాస్ చేసుకోవాలి. ఆ తిరువాతని ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. అంతా తీసేసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక 6 పచ్చిమిర్చి వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు మీరు వేసుకోండి. నేను 2 కట్టలు మీడియం సైజు కట్టలకు వేస్తున్నాను. అవి వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత 2 కట్టలు ఆకుకూర తోటకూర తీసుకొని బాగా 2-3 సార్లు కడిగి క్లీన్ చేసుకొని అవి అందులో వేసుకోవాలండి. అవి కాసేపు వేయించుకోవాలి. అదంతా మెత్తపడేదాకా కాసేపు వేయించుకోవాలి. అది వేగిన తర్వాత 2 మీడియం సైజు టమాటాలు కట్ చేసుకున్నవి వేసుకోవాలి. అలాగే ఒక 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అవి కూడా మెత్తబడేదాకా వేయించుకోవాలి. ఆకుతో పాటు అవి కూడా మెత్తబడేదాకా వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. చూయించినంత మాత్రమే ఒక రెబ్బ వేసుకోవాలంతే. అది వేసుకున్న తర్వాత, ఎందుకంటే మనం ఆల్రెడీ 2 టమాటాలు వేసాం కాబట్టి పులుపు ఉంటుంది. ఇప్పుడు అందులోనే హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని అది కూడా వేయించుకోవాలి.
వాటి
అలాగే వేగనివ్వాలి. ఇప్పుడు ఇంకొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు సెస్మీ సీడ్స్ అంటే నువ్వులు వేసుకొని వేయించుకోవాలండి. అవి వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు పల్లీలు వేయించినవి వేసుకోవాలండి. నేను వేయించినవి వేసాను, మీరు అలా కాకపోతే వేయించుకోవాలండి. దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు వేగుతున్న టమాటా వాటిలో సాల్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని చల్లారనివ్వాలండి. తర్వాత ఇప్పుడు మనం వేయించుకున్న నువ్వులు పల్లీలు మిక్సీ జార్లో వేసి ఈ చల్లారిని మిశ్రమాన్ని కూడా అందులో వేసి మిక్సీ పట్టుకోవాలండి. చూపించిన విధంగా బరక బరకగా పట్టుకోవాలి. రోటి పచ్చడిలాగా పట్టుకోవాలి, మరీ ఎక్కువ మెత్తగా చేయకూడదు. రోటి పచ్చడి ఎలా ఉంటే అలా చేయాలి. దాన్ని ఇంతకుముందు మనం వేయించుకున్న బాండ్లీలో వేసి ఇంతకుముందు పోపు పెట్టుకున్నాం కదండి స్టార్టింగ్లో, అది కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయినట్లేనండి. ఈ టైంలోనే సాల్ట్ చూసుకొని దాన్ని సర్వింగ్ బౌల్లో తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన thotakura pachadi రెడీ అండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.